Pura Local.
So ప్రస్తుతం మనతో పాటు కూడా ఖైరతాబాద్లో ఉన్న స్థానిక ప్రజలైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఏదైతే ఇప్పుడు ghmc వార్డుల్ని నూట యాభై నుంచి మూడు వందలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు, సో దీనిపైన మీ ఒపి ఒపీనియన్ ఏంటంటారు? అసలు అంటే ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి? ఇప్పుడు కార్పొరేటర్లకి అయితే వాళ్ళ ఓట్లు చీలుస్తారు, మళ్ళీ వేరే వార్డులోకి వెళ్ళిపోతాయని చెప్పేసి ఇబ్బంది పడుతున్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయంటారు?
రెండు వేల సంవత్సరం కంటే ముందు ghmc ఉన్నప్పుడు వంద వార్డులుండే. దాని తర్వాత గ్రేటర్ హైదరాబాద్ అయిన తర్వాత నూట యాభై వార్డులు అయినాయి. ఇప్పుడు అనుకుంటుంది ప్రభుత్వం మూడు వందల వార్డులు చేయాలి అని. కానీ ఓటర్లను తీసుకునే ప్రాతిపదిక ఎక్కడో ఒక దగ్గర ప్రతిసారి దెబ్బతింటూనే ఉంది. ghmc ఉన్నప్పుడు జరిగింది అది, గ్రేటర్ హైదరాబాద్ ఉన్నప్పుడు జరిగింది, ఈసారి కూడా జరుగుతుంది. ఇప్పుడైనా సరే ప్రభుత్వమైనా సరే ghmc కమిషనర్ గారైనా సరే ఒక లిమిట్ ఇంతవరకు ఓటర్లుంటే మాత్రమే తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అనుకుంటుంది ప్రభుత్వం నలభై నుంచి నలభై ఐదు వేల వరకు ఒక వార్డుకు తీసుకుంటా అంటుంది. మళ్ళీ అక్కడే అని అంటుంది, ఒకటికైతే ఎనభై వేలు అని అంటుంది, ఒకటి తొంభై వేలు అని అంటుంది. అది కరెక్ట్ అయినటువంటి విధానం కాదు. ఎక్కడ తీసుకున్నా ఒక ఐదు వేలు ముందన్నా ఐదు వేలు తర్వాతన్నా అది హద్దుని బట్టి, బార్డర్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని బట్టి చూస్తే ఖైరతాబాద్ డివిజనే ఉంది. ఖైరతాబాద్ డివిజన్కి ఇప్పటికీ మా ఖైరతాబాద్లో ఉన్నటువంటి లీడర్లకు, పొలిటికల్ లీడర్లకు కూడా హద్దులు తెలియదు. ఎక్కడిది ఖైరతాబాద్ డివిజన్, ఏడికెళ్ళి ఎక్కడ వరకు ఇస్తారు అనేది కూడా ఎక్కడైతే ప్రభుత్వం ఇప్పటివరకు డిక్లేర్ చేసిందైతే లేదు. ఎక్కడైనా మూడు వందల వార్డులని సమంగా విభజించండి. ఒక దగ్గర యాభై వేలు ఉన్నా పర్లేదు, ఒక దగ్గర నలభై వేలు ఉన్నా పర్లేదు. నలభై ఐదు కటాఫ్ తీసుకుంటే ఐదు పైకన్నెలని ఐదు కింది కన్నెలని అది బాగుంటుంది తప్ప ఒకటేసారి రెండు డివిజన్లను కలిపి ఒకటి, మూడు డివిజన్లను కలిపి ఒకటి, మనకిష్టమైన దగ్గర ముప్పై వేలు ముప్పై ఐదు వేలే తీసుకుంటాం, మనకి ఇష్టం లేని దగ్గర తొంభై వేలు పెడతాం అనేది అది సరైనటువంటిది కాదు. ghmc కూడా న్యాయం చేసినట్టు కాదు.
ఇప్పుడు ఈ ఖైరతాబాద్లో ఇంకొక రెండు వార్డులు, ఇప్పుడు వరకు ఆరు ఉండేవి, ఇప్పుడు ఇంకొక రెండు వార్డులు పెంచడం వల్ల ఇటు ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయి అంటారా? అంటే వార్డు చేంజ్ అవ్వడం వల్ల
ఖైరతాబాద్ తెలిసి సోమాజిగూడ ఉండే, ఇప్పుడు ఎర్రమంజిల్ ఒకటి కొత్తగా చేసిర్రు, ఇంకో వార్డు కూడా చేసిర్రు. ఇంతకుముందు ఆరే ఉండే. ఈ ఆరున్నప్పుడు కూడా ఖైరతాబాద్ ఇప్పుడు ఉన్నటువంటి ఖైరతాబాద్ ఉంది, ఖైరతాబాద్ వరకు పాత ఖైరతాబాద్ డివిజన్నే తీసుకుని కావలిస్తే ఓటర్లు ఎక్కువ ఉంటే దాన్ని కటప్ చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పుడున్న ఖైరతాబాద్ని సోమాజిగూడలకు ఆఫ్ ఇచ్చేసి, పంజగుట్టలకు ఆఫ్ ఇచ్చేసి, హిమాయత్ నగర్లకి ఆఫ్ తీసుకోవడం అది మాత్రం కరెక్ట్ అయిన విధానం కాదు.
సో అంటే ప్రజలు ఇబ్బంది పడతారనిపిస్తుందా ఇలా చేయడం వల్ల?
ప్రజలు ఇబ్బంది పడతారనంటే ఎప్పటికే ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే డీలిమిటేషన్ జరిగినప్పుడు ఇలాంటివి సహజం, ఖచ్చితంగా జరుగుతాయి.
అంటే వాళ్ళకే తెలియదు, గందరగోళం ఏర్పడుతుంది, ఎందులోకి వెళ్తామని
ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఎట్లుండాలంటే కొత్త వార్డుని క్రియేట్ చేసినప్పుడు కొత్త హద్దులనే తీసుకోవాలి. అంటే కొత్త హద్దులు తీసుకోవాలంటే పాతది కూడా డివిజన్ ఖచ్చితంగా జరుగుతుంది. పాత ఉన్నటువంటి ఖైరతాబాద్ని పాత ఖైరతాబాద్ డివిజన్ని ఉంచి ఇందులో ఎక్సెస్ ఉన్నటువంటి దాన్ని తీస్తే బాగుంటుంది.
మాత్రమే తీయాలని. సో అంటే ఇంకొకటి, ఇప్పుడు చివారు ప్రాంతాలను కూడా ఎక్స్టెండ్ చేశారు కాబట్టి ఆ ప్రాంతాలను ఇప్పుడు పెంచడం వల్ల వాళ్ళకు కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. అంటే మొత్తానికి ఈ వార్డులు పెంచడం వల్ల ఉపయోగం ఉందనిపిస్తుందా? ఇది ఇప్పుడు ఈ టైంలో కరెక్టే అనిపిస్తుందా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం?
ఇప్పుడు నిజంగా చెప్పాలి అని అంటే ఇండియా లోపల అతి పెద్ద మున్సిపాలిటీ ఏదైనా ఉందంటే అది బాంబే, ముంబై మున్సిపాలిటీ. ఆ ముంబై మున్సిపాలిటీ మాత్రమే మహారాష్ట్ర మొత్తాన్ని కంట్రోల్ చేయగలుగుతుంది.
ఉమ్.
ముంబై బడ్జెట్ మన దేశంలో పదమూడు రాష్ట్రాల బడ్జెట్ కంటే ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఫ్యూచర్లో ఇప్పుడు ఏదైతే ఓఆర్ఆర్ మధ్యలో తీసుకున్నటువంటి ghmc తీసుకున్నటువంటి ఇది కూడా తెలంగాణ మొత్తానికి కదా, సౌత్ ఇండియా మొత్తంలో కూడా పెద్ద కార్ కార్పొరేషన్ అవుతుంది, పెద్ద బడ్జెట్ ఉన్న కార్పొరేషన్ అవుతుంది.
పెద్ద మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ.
దానివల్ల ఇప్పుడు గ్రేటర్ ఏవైతే బార్డర్ పంటి ఉన్నటువంటి వాళ్ళు ఇన్ని రోజులు అది మున్సిపాలిటీకే డబ్బులు వెళ్ళినాయి, అది జిహెచ్ఎంసీలకు రావడం జరుగుతుంది.
అవును.
జిహెచ్ఎంసీలకు రావడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి ఎక్కువ మాత్రం కలెక్షన్ ఎక్కడైతుంది? బార్డర్ల మీదనే అవుతుంది.
అవును.
ఇప్పుడు ఉన్నటువంటి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అది జిహెచ్ఎంసీలో లేదు.
ఉమ్.
ఆ డబ్బు డైరెక్ట్ ఇప్పుడు జిహెచ్ఎంసీకి రావడం వల్ల ghmc మాత్రం బలోపేతం అవుతుంది.
అవును. సో ఈ విస్తీర్ణ అనేది పెరగడం వల్ల ఎంతో కొంత మేలే జరుగుతుందని చెప్పేసి అంటున్నారా?
మేల్ అనేది బార్డర్లో ఉన్న వాళ్ళకు కొద్దిగా బాధ అనిపిస్తుంది, న్యూ సిటీలో ఉన్న వాళ్ళకు వాళ్ళకు మాత్రం దానివల్ల లాభమే. ఎందుకు లాభం అంటే ghmc లాభపడుతుంది.
ఉమ్.
ghmc దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే ghmc ఎక్కువ పనులు చేయగలుగుతుంది.
అవును.
ఇప్పుడు ఇన్ని రోజులు వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళే వాళ్ళే డబ్బులు కలెక్షన్ చేసుకురు, వాళ్ళే దాన్ని డెవలప్ చేసుకురు.
అవును.
కాబట్టి ghmc బలోపేతం కానికే ఛాన్సెస్ మాత్రం ఎక్కువ ఉంటాయి.
సో ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం, ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్లు పెట్టడం, అలాగే మిస్ ఇండియాలు పెట్టడం, ఇవన్నీ చేయడం వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అభివృద్ధి చేస్తుంది అనిపిస్తుందా? తెలంగాణ బ్రాండ్ ముందుకు తీసుకెళ్తుంది అనిపిస్తుందా?
ప్రతి ప్రభుత్వం తనకంటూ ఒక బ్రాండ్ పెట్టుకుంటుందండి. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా హైటెక్ సిటీ కట్టించిండు. KCR వచ్చిన తర్వాత కాళేశ్వరం అన్నాడు, ఇంకేదో అన్నాడు. ముఖ్య Revanth Reddy వచ్చిన తర్వాత తనకంటూ ఒక మార్కు ఉండాలి, గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేసిండు. ఒక ముఖ్యమంత్రి తను ఉన్నప్పుడు ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా చేయాలి. అలాంటి పనులు చేయడం వల్ల అతనికి పేరు వస్తుంది, రాష్ట్రానికి పేరు వస్తుంది. గ్లోబల్ సమ్మిట్ పెట్టడం వల్ల Revanth Reddy ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది మాత్రం ఆగదు.
అవును.
ప్రాసెస్ మాత్రం జరుగుతూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయినంత మాత్రాన హైటెక్ సిటీ వెళ్ళిపోలేదు కదా.
ఉమ్.
కాబట్టి ఒక ప్రభుత్వం ఇంకోటి ప్రభుత్వ నిర్ణయాలు నిరంతర ప్రక్రియ అండి. ఒక ముఖ్యమంత్రి వల్ల ఆగడం కాదు. ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఖచ్చితంగా ఏదో ఒక పని చేయాల్సిందే.
సో ఇంకొకటి అంటే ఈ ఈ డీలిమిటేషన్ పైన చాలా అబ్జెక్షన్స్ వచ్చాయన్నమాట. ఇటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్ల దగ్గర నుంచి, ఇటు బీఆర్ఎస్, ఎంఐఎం అందరి దగ్గర నుంచి కూడా ఈ యొక్క వ్యతిరేకత అనేది ఎక్కువ కనిపించింది. కాబట్టి యాజ్ ఎ పబ్లిక్గా మీరేమనుకుంటున్నారు ఇదంతా?
ఇప్పటి వరకు ఒక రోజులో ఐదు వేల ఇరవై తొమ్మిది అబ్జెక్షన్స్ వచ్చినాయి ghmc చెప్తున్నది ఇది.
అవును.
ఈ ఐదు వేల ఇరవై తొమ్మిది అబ్జెక్షన్లలో ghmc ఏదైతే జెన్యున్ ఉందనుకో ఖచ్చితంగా అవి పరిగణలోకి తీసుకోవాలి. సలహాలు సూచనలు ఏవైతే ఇచ్చారో అవన్నింటినీ పరిగణలోకి తీసుకొని మాత్రమే ఈ డిలిమిటేషన్ చేస్తే బాగుంటుంది.
సో ఇంకొకటి అనిపిస్తుందా, మొన్న కౌన్సిల్ మీటింగ్ లో చాలా మంది బయటకు వచ్చి బీజేపీ వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడడం జరిగిందనమాట. ఇదంతా ఎంఐఎం వాళ్ళకి అనుగుణంగా చేశారు, వాళ్ళు ఉన్న ప్రాంతంలో ఎక్కువ ప్రజలు ఉండే విధంగా, ఎక్కువ జనాభా ఉండే విధంగా చేశారని చెప్పి.
ఇది గతం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఇదే పని చేసిండు.
ఉమ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ghmc ఏదైతే నూట వంద వార్డులని రెండు వందల నూట యాభై వార్డులు చేసిండో అతను చేసిన పని కూడా ఇదే. వాళ్ళ దగ్గర ముప్పై ముప్పై ఐదు వేలకు ఒక కార్పొరేటర్ ఉంటాడు, న్యూ సిటీలో తొంభై వేలకు ఒక కార్పొరేటర్ ఉంటాడు. అది ఏ విధంగా కరెక్ట్ అవుతుంది? ఇప్పుడు ఉన్నటువంటి శేర్లింగంపల్లి ఎనిమిది డివిజన్ల నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు డివిజన్లు అయింది. ఇరవై నాలుగు డివిజన్లు అయిందంటే దగ్గర దగ్గర తొమ్మిది లక్షల ఓటర్లు ఉంటారు షేర్లింగంపల్లి షేర్లింగంపల్లిలో. ఖైరతాబాద్లో తీసుకుంటే రెండు లక్షల యాభై నుంచి మూడు లక్షల ఓటర్లే ఉండరు. ఇక్కడ ఎనిమిది డివిజన్లు అవుతాయి. అది ఇప్పటికైనా మళ్ళీ ఫ్యూచర్లో బార్డర్లో ఉండే ఓటర్లు పెరుగుతారు, న్యూ సిటీలో ఓటర్లు పెరగడం తక్కువ. కాబట్టి ప్రభుత్వము నలభై నలభై ఐదు వరకు కటాఫ్ తీసుకుంటే బాగుంటుంది.